నమస్కారం అండి. నా పేరు ఛాయాలత. నేను emotional freedom expert and feminine freedom coach. ఈరోజు నేను ఈఎఫ్టి అనే ఒక స్పెషలైజ్డ్ టూల్ గురించి మాట్లాడబోతున్నాను. దాని పేరు ఇమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్. పేరులోనే ఇమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ అంటే ఒక మనకి ఇమోషన్స్ ఒక టెక్నిక్ వల్ల మనకు ఒక ఫ్రీడమ్ ఉంటుంది. సో దీన్ని కనిపెట్టిన వాళ్ళు గ్యారీ గ్రేగ్. ఎప్పుడు నైన్టీన్ నైంటీలో కనిపెట్టారు. దీని తర్వాత దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది, తర్వాత మనం తీరిగ్గా చెప్పుకుందాం. అయితే ఇది ఒక చైనీస్ మెడిసిన్ కాంబినేషన్లో కనుక్కున్నారు. మనందరికీ ఆక్యుప్రెషర్ తెలుసు, అది ఏంటి? నీడిల్స్తో గుచ్చటం. కానీ ఈ ఈఎఫ్టి జస్ట్ ట్యాపింగ్ వల్ల నీడిల్స్ లేకుండా మీ ఇమోషన్స్ అన్నీ పోతాయి. ఇమోషన్స్ పోయినప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. దీనికి ఎనిమిది పాయింట్స్ ఉంటాయి. ఒకటి eyebrow, side eye, under eye, under nose, under chin, under collar and under and under Sahasrara. ఈ ఎనిమిది పాయింట్లు మనం రోజు కనుక సైలెంట్గా కళ్ళు మూసుకొని, మనం ఏం చెప్పాల్సిన పని లేదు, మనకి ఏమీ రాదు స్టేట్మెంట్స్. నేను ఇమోషన్గా ఉన్నాను, చాలా స్ట్రెస్గా ఉన్నాను, నేను ఎలా రిలీజ్ చేసుకోవాలి, ఈ బాధ ఎక్కడ చెప్పుకోవాలి, ఎక్కడికైనా చెప్పుకోవాలన్నా అందరికీ తెలిసిపోతుంది. అలా అనుకున్న వాళ్ళు జస్ట్ కళ్ళు మూసుకొని ఇలా ట్యాప్ చేస్తూ ఉండండి మూడు సార్లు, ప్రతి చోట మూడు సార్లు లేదా ఐదు సార్లు. అలా ప్రశాంతంగా కూర్చొని ఇలా ట్యాప్ చేస్తూ ఉండండి. ట్యాప్ చేస్తూ ఉంటే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసేటప్పటికి ఈ ట్యాపింగ్ అయిపోయిన తర్వాత ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకొని నోరుతో మెల్లిగా వదిలేసేయండి. వదిలేసేటప్పటికి మీకు మీకే తెలుస్తుంది. ఒకవేళ మీ ఇమోషన్ చెప్పుకుందాం అనుకుందాం పదిలో ఉందనుకోండి, కనీసం మనకి ఎనిమిదిలోకి వస్తుంది. అలా రెండు మూడు సార్లు చేస్తే మనకి ఇమ్మీడియట్గా ఐదు ఆరు లేదా నాలుగు మూడు కూడా వస్తుంది ఒక్కొక్కసారి. చేసి చూడండి, తర్వాత చెప్పండి. ఈ వీక్ మొత్తం కూడా నేను ఈఎఫ్టి గురించి చెప్తున్నాను, ఇంగ్లీష్ అండ్ తెలుగులో. So please follow so that this is going to become మీకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ అవుతుంది. అండ్ ఈ ఒక్క టెక్నిక్ మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది, ట్రస్ట్ మీ.